క్యూట్ బేబీ అనన్య యాంకరింగ్తో పాటు కంటెస్టెంట్స్ యొక్క టాలెంట్స్ ప్రదర్శనపై మీ ఒపీనియన్ని మాకు లైక్స్ అండ్ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటు మర్చిపోకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహాన్ని మాకు అందించండి.
హాయ్, నమస్తే, నేను మీ ఆనన్యాని. Welcome to A to Z for U T V channel. Talent show ప్రోగ్రామ్కి స్వాగతం సుస్వాగతం. మా టాలెంట్ షోని ఎంతగానో ఆదరిస్తూ ఎంతోమంది తమ టాలెంట్స్తో ఎంటర్టైన్ చేయడానికి మన ముందుకు వచ్చేస్తున్నారు. సో మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అండ్ బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఇవాటి ఆ టాలెంటెడ్ పార్టిసిపెంట్స్ ఎవరు, ఏం చేయబోతున్నారో చూసేద్దామా? మొదటిగా జడ్చర్ల నుంచి Sri Varshini seven years, Sri Vidya four years. ఇద్దరు క్యూట్ బేబీలు ముద్దు ముద్దుగా పలికే రామాయణం విందాం. So let's welcome them.
నా పేరు శ్రీవర్షిణి, నేను ఫస్ట్ క్లాస్ చదువుతున్నాను. నే రామాయణం చెప్తున్నాను. రామాయణం పెద్దగా ఉంటుంది కదా, చిన్న స్టోరీ లాగా చెప్తున్నాను. కోతులు పుట్టేదెందుకురా, కొమ్మలు విరిచేటందుకురా, కొమ్మలు విరిచేటందుకురా, రథములు కట్టేటందుకురా, రథములు కట్టేదెందుకురా, లంకకు పోయేటందుకురా, లంకకు పోయేదెందుకురా, రావణు చంపేటందుకురా, రావణు చంపేదెందుకురా, సీతను తెచ్చేటందుకురా, సీతను తెచ్చేదెందుకురా, ప్రజలను ఏలేటందుకురా. బై.
సో చూసారుగా ఇద్దరు ముద్దులకే బంగారు తల్లుల రామాయణం. సో ఇక ఇప్పుడు బెంగళూరు నుంచి ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న రుతిక తన అందమైన క్లాసికల్ డ్యాన్స్తో మన ముందుకు వచ్చేస్తుంది. Let's welcome her.
Position ఇది.
చూసారుగా రితిక అందమైన డాన్స్. సో ఇక ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఫోర్త్ క్లాస్ చదువుతున్న సాహితి మంగళం సాంగ్తో మన ముందుకు వచ్చేస్తుంది. Let's welcome her.
Amba Vaishnavi Adishakti పరం జ్యోతి జగదీశ్వరి రావే జననీ రావే. కామేశ్వరి దేవి కళ్యాణి జయ దుర్గా సర్వాణి లోకైక జననీ రావమ్మ మంగళం మంగళం. దేవాది దేవి మంగళం మంగళం. శ్రీశైల భ్రమరాంబ చిత్రూపీ జగదాంబ అంబా శాంభవి శార తాంబా రావే. కామాక్షి మీనాక్షి కాశీ విశాలాక్షి కాత్యాయని వేగ కదలి రావమ్మ మంగళం మంగళం. దేవాది దేవి మంగళం మంగళం.
శ్రీరాజరాజేశ్వరి చిత్కళాంబోధి శ్రీమన్మహామండలాధీశ్వరి సావిత్రి గాయత్రి సాక్షాన్ మహాలక్ష్మి తరుణీ సుందరి వేగ తరలి రావమ్మ మంగళం మంగళం దేవాది దేవి మంగళం మంగళం. పృథ్వీ తేజో మారుతాకాశ జల పంచభూతాత్మికే విశ్వమూర్తి రావే. నగరాజ ప్రియపుత్రి నటరాజ వరపత్ని దాక్షాయణి వేగదయసేయవమ్మా మంగళం మంగళం దేవాది దేవి మంగళం మంగళం. ఓంకారి హ్రీంకారి శ్రీంకారి క్షింకారి దుర్గా లక్ష్మీ దివ్యవాణి రావే. ఓంకారి నవదుర్గా శ్రీంకారి శ్రీలక్ష్మి ప్రత్యక్ష మగుమమ్మ పసివారమమ్మ మంగళం మంగళం దేవాది దేవి మంగళం మంగళం. మంగళంతే మహాదేవి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి లలిత ప్రసీద పరమేశ్వరి.
పిట్ట కొంచెం కూతగనం అన్నట్టుగా బాగా పాడింది కదా. చూసారు కదా టాలెంట్స్ని. సో మీలో కూడా ఎంత టాలెంట్ ఉంటే మాకు వాట్సాప్ చేయండి. మా WhatsApp number eight seven nine zero seven two zero nine seven eight. మీ టాలెంట్స్ని అందరికీ మేము తెలియజేస్తాము. నెక్స్ట్ వీక్ మరింత టాలెంట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాము. అప్పటి వరకు stay home, stay safe, bye bye.
Video మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.